నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ దేశంలో ఉన్న ప్రజల్ని కాపాడుతానని చెప్పి, ఉపాధి కాపాడుతానని చెప్పి, రైతుల్ని కాపాడుతానని చెప్పి, కార్మికులను ఉద్యోగులకు కంటి రెప్పలా కాపాడుతానని చెప్పి వాగ్దానం చేసిండు. కానీ ఇవాళ రైతు కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ ఉండు. కేవలం హిందూ మతం పేరుతోనే తిరిగి అధికారంలోకి వచ్చి ఇవాళ హిందువులకు కూడా మోసం చేస్తున్న స్థితి కనిపిస్తూ ఉంది. ఎందుకంటే సహార్ ఇండియాలో దాదాపు పన్నెండు కోట్ల మంది సహార్ ఇండియాలో పన్నెండు కోట్ల మంది పన్నెండు కోట్ల మంది తమ దగ్గర ఉన్నటువంటి డబ్బుని పొదుపు కోసం అని చెప్పి ఈ యొక్క సహార్ ఇండియా కంపెనీలో పెట్టుకున్నారు. దాదాపు వాళ్ళకు ఎనభై ఆరు వేల కోట్ల రూపాయలు రావాలి. అనేక సార్లు ప్రభుత్వ అధికారులకు కానీ కోర్టుకు కానీ అన్ని రకాల ప్రయత్నాలు చేసినా సుప్రీంకోర్టు కూడా డబ్బులు చెల్లించాలా, బాధితుల్ని సహారా బాధితులను ఆదుకోవాలని చెప్పి కూడా అక్కడ తీర్పులు ఇచ్చినా కానీ పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. చాలామంది సహారా కంపెనీలో పనిచేసినటువంటి ఏజెంట్లు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. అనేక మంది పిల్లలు వాళ్ళకు రావాల్సినటువంటి అమౌంట్ రానందువల్ల చదువులకు దూరం అయ్యారు, పెళ్ళిళ్ళు కాకుండా కూడా ఇబ్బంది పడుతున్న స్థితి కనిపిస్తూ ఉంది. మరి ఇవాళ అమిత్ షా కానీ లేకపోతే నరేంద్ర మోడీ కానీ ఇవాళ ఇట్లాంటి బాధితులను ఎందుకు ఆదుకోవట్లేదు అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా వెంటనే వాళ్ళని ఆదుకోవాలని చెప్పి ఐఎఫ్టీగా కేంద్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా కార్మిక ప్రజా వ్యతిరేక చట్టాలను వాపసు తీసుకోవాలి. అట్లాగే ఈ దేశంలో ఉన్నటువంటి నూట నలభై కోట్ల జనాభాలో దాదాపు నలభై నాలుగు కోట్ల మంది కార్మికులు ఉంటే అందులో కేవలం ముప్పై తొమ్మిది కోట్ల మందికి మాత్రమే ముప్పై తొమ్మిది కోట్ల మందికి ఎట్లాంటి చట్టాలు లేవు. కేవలం ఐదు కోట్ల మందికి మాత్రమే పిఎఫ్ ఈఎస్ చట్టాలు ఉన్నాయి. అట్లాగే దేశ సిపాయిలు, దేశం సరిహద్దుల్లో ఉన్నటువంటి సిపాయిల్లాగా గ్రామాల్లో పట్టణాల్లో సఫాయి కార్మికులు పనిచేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా కేంద్ర తరఫున కూడా సాతిని అందించాలా, సాయం చేయూతనివ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రైతు వ్యతిరేక మూడు నల్ల చట్టాలు కూడా వాపసు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ మన రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా రైతు భరోసా ప్రారంభించినప్పటికీ ఇంకా అర్హులైన వాళ్ళు ఎవరైనా మిస్ అయితే వాళ్ళను కూడా కవర్ కవర్ చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి గుర్తు చేస్తా ఉన్నాం. ఎందుకంటే గతంలో కేసీఆర్ సర్కార్ కానీ కేంద్రంలో ఉన్న మోడీ సర్కార్ కానీ చెప్పేది ఒకటి చేసేది ఒకటి రకంగా ఉంది. కాబట్టి వాళ్ళ బాటలో పయనించకుండా రైతు కార్మిక పక్షపాతిగా ఈ ప్రభుత్వం వివరించాలని చెప్పి ఈ సందర్భంగా మరొకసారి గుర్తు చేస్తా ఉన్నాం.